చెప్పా కదా టుడే లైవ్ ఉంటుందని. Welcome back to our new live. త్వరగా వస్తే అందరూ మన subscribers కొంచెం మాట్లాడుకుందాం. నాకైతే క్లారిటీగా కనపడట్లేదు ఇక్కడ నుండి. లైట్ అయితే ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ నుండి పెడతాను ఒకసారి. ఓకే గాయ్స్, ఇంకేంటి మరి విశేషాలు? కొంచెం బ్రైట్నెస్. కిచెన్లో ఉన్నా నేనైతే. 1 minute. ఇంకేంటి మరి విశేషాలు? వస్తే అంతా మాట్లాడుకుందాం. మొన్న లైవ్ పెట్టా కదా, అప్పుడు ఎవరికి ఇంటిమేట్ చేయలేదన్నమాట. అందుకనే ఈసారి ముందే అందరికీ చెప్పాను. అంటే ఇన్స్టాగ్రామ్లో అంతా స్టోరీలు పోస్టులు అయితే పెట్టేశాను, ఈరోజు లైవ్కి వస్తా అనేసి. ఆనియన్ కర్రీ చేయాలనేసి చేస్తున్నాను. ఇంకేంటి ఫ్రెండ్స్ మరి త్వరగా వస్తే అది మాట్లాడుకుందాం. మాట్లాడాలని నేను లైవ్కి వచ్చాను. మీకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. మన ఛానల్ వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయో కూడా చెప్పండి, రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇంకేంటి ఫ్రెండ్స్ మరి కామెంట్ చేయండి.
ఎగ్ టమాటో కర్రీ చేస్తున్నా. Egg tomato curry. First year అంతా హాస్టల్లోనే ఉంటే నేను, ఇంకా సెకండ్ ఇయర్ నుండి బయట అయితే ఉంటున్నాము ఇప్పుడు. కామెంట్ చేయండి గాయస్, మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే. మన ఛానల్ గురించి ఏమన్నా అడగాలనుకున్నా కామెంట్స్ బాక్స్లో కామెంట్స్ చేయండి, చెప్తాను. కర్రీకి వండుతున్నాను, అన్ని వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఉంటే ఎలా అంటే అలా ఉంది కిచెన్ అంతా. రైస్ అయిపోయింది, ఇప్పుడు ఆఫ్ వేసుకుందాం. అసలు మన కాలేజ్లో అయితే ఫుడ్ సరిగ్గా లేదు, అంటే నాకు నచ్చలేదు లేండి అక్కడ, అందుకనే ఇలాగ బయట ఉండడము. కామెంట్స్ చేయండి మీరు ఏం మాట్లాడాలనుకున్నా. అలవాటు లేదు కదా ఎప్పుడు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాం అన్నీ. ఇంకేంటి గాయస్ మరి విశేషాలు? టమాటో ఎగ్ కర్రీ చేస్తున్నా ఈరోజు. చెమటలు చెమటలు వస్తున్నాయి అసలు కిచెన్లో అయితే. టమాటో. కామెంట్స్ చేయండి గాయస్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, నేను కామెంట్స్లో రిప్లై ఇస్తా. అదే కామెంట్స్ చూసి చెప్తా అంటున్నాను. మన subscribers యాక్టివ్గా ఉన్నట్లేరు, అందుకే 3 మెంబర్స్ ఏమో ఉన్నారు లైవ్లో.
కొంచెం యాక్టివ్ అవ్వండి గాయస్. నేను ముందే ఇన్ఫామ్ చేస్తున్నాను కదా మీకు లైవ్స్ ఎప్పుడు ఉంటాయి ఏమనేసి. మీరు యాక్టివ్గా ఉంటే నేను ఇంకా యాక్టివ్గా ఉంటాను. ఇంకేంటి మరి కామెంట్స్ అయితే కామెంట్ ఎవరు చేయలేదేమో ఇంకా, నాకైతే కనపడలేదు కామెంట్స్. నాకైతే కామెంట్స్ ఏం రావట్లేదు, మీరు కామెంట్ చేయండి ఫస్ట్ అయితే. కామెంట్స్ అయితే ఏం చూపించట్లేదు. కామెంట్ చేయండి గాయస్, డౌట్స్ ఏమైనా ఉంటే చెప్తా. ఇలానే ఎగ్ టమాటో కర్రీ ఎలా చేయాలో కామెంట్ చేయండి. మన వ్లాగ్స్ ఎలా ఉంటాయో చెప్పండి ఫస్ట్ అయితే ముందు. ఓకే రండి, కర్రీ ప్రిపేర్ చేసేద్దాం ఫాస్ట్గా, ఆకలి అవుతుంది చాలా నాకైతే. టమాటో ఎగ్ కర్రీ ఈరోజు చేస్తున్నది. గుడ్డు తింటారా చెప్పండి ఎవరైనా ఎలా చేయాలో tomato egg curry. Hi guys.